అమ్మమ్మ ఏం కూర చేస్తున్నా?
ఈరోజు చికెన్ చేస్తున్నా పూరి. ఇంకో హాయ్ అండి, అందరు బాగున్నారా అండి? మేము బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. ఇంకో ఈరోజు చికెన్ అండి, కాల్ కాల్చిన చికెన్ అండి. ఇంకో ఇట్లా కాల్పించుకొని వచ్చిండు మా బాబు. ఇది కాల్చిన చికెను. చికెన్ చేస్తా అండి కర్రీ. అందులోకి ఇంకోండి ఒక నాలుగు నాలుగు టమాటాలు, నాలుగు ఐదు టమాటాలు. ఇది కేజీ అండి, చికెన్ కేజీ. దాంట్లో అందులోకి ఒక ఐదు టమాటాలు మిక్సీ పడతాండి, అట్లా కోసి వేయను, మిక్సీ పడతా. ఇదేమో గసగసాలు అండి, రెండు స్పూన్లు గసగసాలు. ఒక ఒక్కటేమో కొబ్బరి, ఇంకొక ముక్క కొబ్బరి, ఎండు కొబ్బరి. ఇంకో దీంతో రెండు వేసినండి స్పూన్లు గసాలు. ఇంకో అందులోకి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, మళ్ళీ కొత్తిమీర, పుదీనా వేస్తాండి కొంచెం కొంచెం లైట్గా. సరే అండి, చేసేటప్పుడు చూపిస్తా. అలా చూడండి, ఇప్పుడు గ్యాస్ అంటించుకొని మనం బాండి పెట్టుకుందామండి. బాండి పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. మూడు స్పూన్లు కూడా వద్దు, రెండే స్పూన్లు చాలు. ఎందుకంటే అది కాల్చిన చికెన్ కదండి, అందుకు దాంట్లో కొంచెం కొవ్వులాకుంటుంది, అందుకే ఆయిల్ ఎక్కువ వేసుకోవద్దు. రెండే స్పూన్లు. వేడైనాక చూపిస్తా. వేడైనాక అలా ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి అవి వేస్తాండి. కొంచెం వేడి కానివ్వండి. చూడండి, ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందామండి, ఒక నాలుగైదు ఆనియన్స్ వేద్దాం. ఇంకా ఆనియన్స్ అండి, ఒక రెండు రెండు ఆనియన్స్ చాలండి, రెండు గడ్డలు. ఇందులోకి కొంచెం ఉప్పు వేద్దామండి, కలర్ వస్తుంది, తొందరగా మగ్గిపోతుంది. చూడండి, ఇంకో కొంచెం వేస్తాం, ఒక హాఫ్ హాఫ్ స్పూను వేసి కొంచెం ఫ్రై అయినాక అల్లం వెల్లిగడ్డ వేసుకుందాం. చూడండి, మంచి ఫ్రై అయింది. చూడండి, గోల్డ్ కలర్లో వచ్చేసింది. చికెన్ ఇట్లానే ఫ్రై చేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లిగడ్డ వేద్దామండి, ఒక రెండు స్పూన్లు రెండు స్పూన్లు వేద్దాం, కేజీ కదండి. కొంచెం ఫ్రై అయినాక పసుపు వేసుకుందాం. నూనెలో కొంచెం ఫ్రై కావాలి, పచ్చి వాసన వెళ్ళాలి, వెళ్తే బాగుంటుంది పచ్చి వాసన పోతే.
చూడండి, అది ఫ్రై అయింది. అల్లం వెల్లి అల్లం వెల్లిగడ్డ పేస్టు ఒక స్పూన్ పసుపు వేసిన అండి. నా ఇద్దరు మనవరాలు చూస్తున్నారండి నేను వంట చేస్తుంటే. అక్కడొక్కరు ఇక్కడొక్కరు కూర్చొని చూస్తారు, ఎట్లా చేస్తుంది మా అమ్మమ్మ ఏంది. నేను చేసేది చూసి వాళ్ళు కూడా యూట్యూబ్ చేస్తారండి. చిన్న చిన్న అన్నీ అవన్నీ ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి ఇంట్లో తీసుకుపోయి చేస్తుంటుంది నా మనవరాలు. చేసుకుంటా నా ఫోన్ తీసుకుపోయి యూట్యూబ్ చేసుకుంటుంది ఆమె నాలాకనే.
అమ్మమ్మది నాకు పొడి చికెను.
నీకు పూరికి మాకొద్దా, ఒక అందరికి, పిన్నికి బాబాయికి మామకు, తాతయ్య లేడు డ్యూటీకి వెళ్ళిండు కదా.
తాత అంటే సూపర్ చేస్తాడు.
చూడండి, చికెన్ వేసి మంచిగా ఇట్లా కలుపుకోవాలండి. చూడండి అది ఏమంటుందో చూడండి పూరి. తాత అయితే బాగా చేస్తాడంట, అది ఎప్పుడు చూసిందో ఏమో. నిజంగానేనండి మా ఆయన కూడా మంచిగా వండుతాడు, వంట మంచిగా చేస్తాడు. సరే అండి, కొంచెం ఫ్రై అయినాక చూపిస్తా. చూడండి ఎలా అయిందో, వాటర్ చూడండి ఎలా వచ్చిందో.
స్మెల్ బాగుందమ్మమ్మ.
అవునమ్మమ్మ, స్మెల్ సూపర్ ఉంది.
స్మెల్ అల్లం వెల్లిగడ్డ వేసిన కదా స్మెల్ వస్తుంది. చికెన్ ఉడుకుతుంది కదా వాసన వస్తుంది. కొంచెము దగ్గరికి అయ్యాక అప్పుడు ఉప్పు కారం వేస్తాండి.
అమ్మమ్మ ఇంకా తింటే ఇంకా సూపర్ ఉంటుంది అమ్మమ్మ.
అవును చూడండి, ఇంకో మంచిగా దగ్గరికి అయింది చూడండి కొంచెం. ఇప్పుడు కారం ఉప్పు వేద్దామండి. కారం ఉప్పు కొంచెం ధనియాల పొడి వేద్దాం.
అమ్మమ్మ ఆకలేస్తుంది, ఎప్పుడు చేస్తావు?
ఆకలేస్తుందా సరే చేస్తున్నానే బంగారం.
మా ఇద్దరికి, నాకు పూడికి.
అవునమ్మమ్మ.
అవునా? ఇంకా చూడండి రెండు స్పూన్ల కారం వేస్తా. పచ్చిమిర్చి కూడా వేసిన కదా, రెండు స్పూన్లు చాలండి. కొంచెం కారం మేము ఎక్కువనే తింటామండి, అందుకే ఎక్కువనే వేస్తాను నేను. ఇంకొక స్పూను ఉప్పు, కొంచెం ధనియాల పొడి వేద్దామండి. ఇంకో కొంచెం హాఫ్ హాఫ్ స్పూనే. మళ్ళీ కూర అయిపోయినాక మళ్ళీ ఒకసారి వేస్తాను నేను. ఈ ముక్కలకు పడుతుందని వేస్తా. కొంచెం మెంతిపొడి వేస్తా చూడండి. కొంచెం మెంతిపొడి వేస్తే ఎందుకంటే స్మెల్ బాగా వస్తుందండి మెంతిపొడికి. తినాలి కూడా అప్పుడప్పుడు మెంతిపొడి వేసుకొని తినాలి. షుగర్ షుగర్ అనేది రాదండి ఎక్కువ, తొందరగా అయితే రాదు. మనం ఎట్లయినా మెంతులు తినలేము కదండి ఉత్తగా, కూరలలో వేసుకొని తింటే బాగుంటుంది. కొంచెం ఒక ఐదు నిమిషాలు ఉడకనియండి. ఉడికినాక అప్పుడు చూపిస్తాండి. మూత పెట్టేస్తా.
చూడండి దగ్గరికి అయిపోయింది, మంచిగా ఉడికింది. ఐదు నిమిషాలు చాలండి. ఇంకా దీంట్లో ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, కొబ్బరి, ఎండు కొబ్బరి, గసాలలో, టమాటా మూడు పట్టాను కదండి మసాలా, అవి వేసేద్దాం.
అమ్మమ్మ కలర్ బాగుంది,
అవునమ్మమ్మ,
కలర్ బాగుందా?
కలర్ బాగుంది, సూపర్ ఉంది కలరు, వాసన కూడా.
కలర్ బాగా వచ్చింది,
వాసన కూడా బాగుందా? సరే. మా అమ్మాయి మా అమ్మాయికి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కలర్ కూడా బాగా వచ్చింది.
కొంచెం చూడండి, ఫుల్ వీడియో చూడండి, చూసి ఎలా చేస్తున్నానో ఏందో అని చెప్పి చూసి కామెంట్ చేయండి. కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో పెట్టండి.
ప్లీజ్ అండి, ఫుల్ వీడియో చూడండి.
నేను మాట్లాడాను సరే, కొంచెం బాగా ఫుల్ వీడియో చూడండి, సరేనా అండి? లైకులు కూడా తక్కువ అవుతున్నాయండి, కొంచెం లైకులు కూడా వేయండి. చూడండి నా మనవరాలు ఎక్కడ కూర్చుందో చూడండి. ఒక మనవరాలు ఇక్కడ, ఇంకొక మనవరాలేమో ఇక్కడ.
హాయ్ ఫ్రెండ్స్,
ఎట్లా కూర్చుంది చూడండి, పైకి ఎక్కి వీడియో తీసుకుంటా కూర్చుందండి ఈమె. వీడియో తీస్తుందండి నాకు మంచిగా నా మనవరాలు. ఇంకా ఈమెకు అలవాట్లేదు, కొంచెం కొత్తగా వచ్చింది కదండి.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, మా సాయి పిన్నికి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. Bye friends.
చూడండి ఎట్లా మాట్లాడుతుంది, మంచిగా మాట్లాడింది కదండి. ఈమె మా అమ్మాయి వల్ల బావ కూతురండి, నాకు మనవరాలు, ముద్దుల మనవరాలు ఈమె కూడా, ఈమె కూడా ముద్దుల మనవరాలు, ఇద్దరు నాకు ముద్దుల మనవరాలు.
మా సాయి పిన్నికి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ బాగా చేయండి. బాయ్.
చూడండి తగినన్ని నీళ్ళు పోసుకున్నామండి. ఇందులో గుజ్జుగా అవుతుందండి, టమాటా వేస్తాం కదా, గుజ్జుకు వస్తుంది. చూడండి వాటర్ కొంచెం ఎక్కువనే వేసినాం, ముక్కలు మునిగే వరకు వాటర్ వేసుకోవాలి.
అమ్మమ్మ సూపర్ వస్తుంది.
సూపర్ వస్తుందా వాసన? అప్పుడు సూపర్ వస్తుంది సూపర్ వస్తుంది అంటారు కదా. చూడండి కలర్ రైస్ కూడా చేశాను దీంట్లోకి. ఇంకోండి మా ఇంట్లో వారానికి ఒకసారి అన్న ఉండాలండి కలర్ కలర్ రైస్, అందుకే చేస్తా. చూడండి అండి ఎట్లా వచ్చిందో, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. కర్రీ కూడా అయిపోయిందండి. దీంట్లో కొంచెం ధనియా ధనియాల పొడి పౌడర్ వేసి కొంచెం కొత్తిమీర వేద్దామండి. కొత్తిమీర పుదీనా.
ఇంకోటి ధనియాల పొడి. నేను ఇంట్లోనే పడతా అని చెప్పిన కదండి, ఇంట్లో అన్నీ ఉంటాయి, గరం మసాలాలు కూడా ఉంటాయి. టేస్ట్ బాగుంటుందండి. కొత్తిమీర కడిగి వేసేద్దాం. కడిగి వేస్తున్నా. చూడండి ఎలా అయిందో చికెన్ కర్రీ, కాల్చిన చికెన్ కర్రీ రెడీ అయిందండి. అయిపోయింది, బంద్ చేస్తున్నా. చూడండి, ఇందాక చికెన్ కర్రీ అండి రెడీ అయిపోయింది. చూడండి ఎలా అయిందో చూడండి, బాగుందండి. సరే అండి, బాయ్ అండి. మా పిల్లలకు పెట్టేస్తా, తినేస్తారు. ఇప్పుడే టైం అయిపోతుంది. బాయ్ అండి. చూడండి, ఇంకో ఇందాక వండారు కదండి చికెను కలర్ రైస్. ఇంకో మా మనవరాలు తింటారు చూడండి. ఇంకో పూరి, పూరి తిని పూరి ఎట్లుందో చెప్పు. అక్కడ మా బాబు మా అబ్బాయి కూర్చుండండి. ఇద్దరు కోడళ్ళను పెట్టుకొని చెరొక సైడు కూర్చున్నాం. నా మనవరాలు, ఈమె నా మనవరాలే.
సూపర్ ఉందమ్మా.
బాగుందా చెరి? ఎట్లుంది పూరి? చెప్పేదాకా నువ్వు తినవా?
సూపర్ ఉంది.
ఉందా? సూపర్ వాసన వాసన అన్నారు కదా, ఎట్లుంది వాసన చూడు.
కలుపుకోలేదు కదా.
వాళ్ళకి కొంచెం తెలియదు, నువ్వు చెప్పు.
బాగుంది, సూపర్ ఉంది.
I love you అమ్మమ్మ, లవ్ you too.
సూపర్ ఉందా?